మా tirupatiలో Tirumala శనివారాలు ఎంతో ఘనంగా జరుపుకుంటామండి. మేమైతే మూడో శనివారం అయితే పూజ అయితే చేసుకున్నామండి. ఈ శనివారాలు అయితే ఎంతో ముఖ్యమైన శనివారాలు అండి మాకు. ప్రతి సంవత్సరం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటామండి ఈ Tirumala శనివారాల కోసము. ఈ శనివారం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వస్తాయండి ఈ Tirumala శనివారాలు. ప్రతి వారం వచ్చే శనివారంలు కాకుండా ఈ శనివారంలు ఒక్క సంవత్సరంలో మాత్రమే వస్తాయండి. అందుకే వీటిని Tirumala శనివారములని పిలుస్తూ ఉంటామండి. అందుకే tirupatiలో ఉన్న వాళ్ళందరికీ ఎంతో ముఖ్యమైన శనివారాలండి ఈ Tirumala శనివారాలు. ఈ Tirumala శనివారాలు వచ్చేటప్పుడు పురటాసి మాసం వచ్చిందని కూడా మేము పిలుచుకుంటామండి. ఈ శనివారంలో పూర్తి అయ్యేంత వరకు నీసు అయితే సామాన్యంగా ఎవరు కూడా తినరండి tirupatiలో. అలాగే కాళ్ళకి చెప్పులు కూడా ధరించరండి. ఎంతో నిష్ట నియమంతో ఈ శనివారాలు పూర్తి అయితే చేసుకుంటారండి ప్రతి ఒక్కరు. మేము tirupatiలోనే ఉంటాం కాబట్టి అలిపిరి టైమింగ్స్ అయితే మాకు బాగా తెలుసండి.
గోవింద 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 గోవింద.
గోవింద గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీనివాస గోవింద వాసుదేవ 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 బాలాజీ నామాల స్వామి నామాల స్వామి నామాల స్వామి ఏడుకొండలవాడ
అందుకే రష్ లేనప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి పాదాల సేవలు అయితే పాల్గొన్నామండి. ప్రతి ఒక్క ఇంట్లో ఎంతో గ్రాండ్గా అయితే జరుపుకుంటారండి ఈ Tirumala శనివారాలు అయితే tirupatiలో.